గ్రహణములు వివరణ. ఈ భాద్రపద మాసంలో పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున శుక్లపక్ష పూర్ణిమ నాడు రాహుగ్రస్త ఖండగ్రస్త చంద్రగ్రహణము, రెండు పది రెండు వేల ఇరవై నాలుగున కృష్ణపక్ష అమావాస్య రోజు కేతుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణం ఏర్పడనున్నాయి. అయితే ఈ రెండు గ్రహణములు భారతదేశంలో ఎక్కడా కనిపించవు. మానవ మాతృలు ఎటువంటి నియమములు పాటించనవసరం లేదు. సామాజిక మాధ్యమాలలో గ్రహణాలకు సంబంధించి అనేక రకాలుగా ప్రచారం జరుగుతున్నది. వాటి గురించి భయాందోళనలు చెందాల్సిన అవసరం లేదు. ఈ రెండు రోజులు మీ ఇష్టదైవాన్ని స్మరించుకుంటే చాలు. పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు మహాలయ పక్షం ప్రారంభమవుతుంది. ఇది పితృదేవతల ఆరాధనకు, గతించిన పెద్దలను ఆరాధించుకునేందుకు, వారి పేరిట దాన ధర్మాలు జరిపేందుకు ఎంతో శ్రేష్టమైన కాలం. శుభం భూయాత్. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.